మకర రాశివారి జాతకం సాధారణ ఫలితాలు. క్రమశిక్షణ, బాధ్యత, శ్రమ, ప్రగతి ఇవి మకర రాశివారి సహజ గుణాలు. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు స్థిరతను, భవిష్యత్తు భద్రతని అందించే అవకాశం ఉంది. మీ కష్టానికి తగిన ఫలితం దక్కే సమయం. ఉద్యోగం అండ్ వ్యాపారం. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం. ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. లాభాలు క్రమంగా పెరుగుతాయి. ఆర్థిక స్థితి. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. నిల్వలు పెంచుకునే మంచి అవకాశం. పెద్ద కొనుగోళ్లు, వాహనం, ఇల్లు గురించి ఆలోచించవచ్చు. ప్రేమ అండ్ కుటుంబం. కుటుంబ సభ్యులతో అనురాగం పెరుగుతుంది. వివాహ యోచనలు ముందుకు వెళతాయి. ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. బోన్, జాయింట్ సంబంధిత సమస్యలకు జాగ్రత్త. మంచి నిద్ర, పరిపాలిత జీవనశైలి చాలా సహాయం చేస్తాయి. డార్ట్ శుభ సూచనలు. శుభరోజులు శనివారం, బుధవారం. శుభ రంగులు నీలం, బూడిద, గ్రే. శుభ సంఖ్య ఎనిమిది. శుభదేవత శనిదేవుడు. మకర రాశివారి జాతకం భాగం ఒకటి. రాశి స్వభావం. మకర రాశివారు శ్రమ, క్రమశిక్షణ, బాధ్యతలతో ముందుకు సాగేవారు. మాట తక్కువ, పని ఎక్కువ, ఇదే మీ ప్రత్యేకత. ఓర్పు, పట్టుదల, నిజాయితీ మీ విజయానికి ఆధారం. వ్యక్తిత్వ గుణాలు. ఏ పని అయినా ప్లాన్ చేసి పద్ధతిగా పూర్తి చేస్తారు. ఇతరులపై సులభంగా నమ్మకం పెట్టరు. నమ్మితే మాత్రం హృదయపూర్వకంగా నిలుస్తారు. భావోద్వేగాల కంట్రోల్ బాగా ఉంటుంది. నిర్ణయం తీసుకునే ముందు అన్ని కోణాల్లో ఆలోచిస్తారు. విద్య, అభ్యాసం. నెమ్మదిగా నేర్చుకుంటారు, కానీ బలంగా నేర్చుకుంటారు. టెక్నికల్, మేనేజ్మెంట్, ఫైనాన్స్, గవర్నమెంట్ రంగాల్లో రాణించే శక్తి ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. శనిగ్రహ ప్రభావం. శని అధిపతి కాబట్టి కష్టపడి సాధించే ఫలితాలు బలమైనవే. ఆలస్యమైనా అద్భుత ఫలితం తప్పకుండా వస్తుంది. శని కరుణ ఉంటే ఉన్నత స్థానాలు, గౌరవం, స్థిరత లభిస్తాయి. ఉద్యోగం అండ్ వ్యాపారం. ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. శ్రమకు తగిన గుర్తింపు, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం. ప్రభుత్వ, నిర్వహణ, ఇంజనీరింగ్, ఫైనాన్స్ రంగాల్లో ప్రగతి. వ్యాపారంలో నిదానంగా కాని స్థిరమైన లాభాలు. కొత్త భాగస్వామ్యాల విషయంలో జాగ్రత్త. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక స్థితి క్రమంగా బలపడుతుంది. అనుకోని ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు దీర్ఘకాలంలో మంచి ఫలితమిస్తాయి. భూమి, ఇల్లు, వాహన సంబంధిత కొనుగోళ్లకు అనుకూల సమయం.
ప్రేమ అండ్ కుటుంబ జీవితం. కుటుంబంలో అనురాగం, సమన్వయం పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులతో పనులు సాఫీగా సాగుతాయి. ప్రేమలో ఉన్నవారికి బలమైన నమ్మకం, అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. వివాహ యోచనలు ముందుకు సాగే అవకాశం. ఆరోగ్యం. బాధ్యతల ఒత్తిడిని తగ్గించుకునేందుకు విశ్రాంతి అవసరం. ఎముకలు, కీళ్లు, నడుము సంబంధిత సమస్యలకు జాగ్రత్త. ఆహార నియంత్రణ, వ్యాయామం కొనసాగిస్తే ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి అభివృద్ధి అండ్ జీవిత లక్ష్యాలు. మకర రాశివారి జీవిత మార్గం మెల్లగా, స్థిరంగా, బలంగా ఎదగటం. ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత అదృష్టం మరింత బలపడుతుంది. ఉన్నత పదవులు, బాధ్యతలు, నాయకత్వ స్థానాలు పొందే అవకాశం ఎక్కువ. మీ పనితీరు ఇతరులకు స్ఫూర్తి. క్రమశిక్షణకు మీరు ఉదాహరణ. విజయాలు అండ్ అవకాశాలు. కష్టాన్ని అవకాశంగా మార్చే శక్తి మకర రాశి వారికి సహజం. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానిని తప్పకుండా సాధించే స్వభావం. ఆలస్యమైన ఫలితమైనా జీవితంలో స్థిరమైన విజయాలు మీవే. దాచుకున్న ప్రతిభ సరైన సమయంలో బయటకు వచ్చి పెద్ద మార్పులు తెస్తుంది. సామాజిక సంబంధాలు అండ్ గౌరవం. మకర రాశివారు మొదట మౌనంగా కనిపిస్తారు. కాని పరిచయం పెరిగే కొద్దీ గౌరవం, నమ్మకం సాధిస్తారు. సమాజంలో గౌరవం, పెద్దల ఆదరణ, అధికార వర్గాల సహకారం లభిస్తుంది. మాటల్లో తక్కువ, పనుల్లో ఎక్కువ. అందుకే పేరు ప్రతిష్ఠ నెమ్మదిగా కాని బలంగా పెరుగుతుంది. యోగాధ్యాత్మకత అండ్ మనసు స్థితి. బాధ్యతల వల్ల కొన్నిసార్లు మనసు ఎక్కువగా ఆలోచిస్తుంది. ధ్యానం, ఒంటరిగా గడిపే సమయం, ప్రశాంతమైన ఆలోచనలు చాలా మంచి ఫలితాలిస్తాయి. శనిదేవుని పూజ, శనివారం ఉపవాసం, నల్ల నువ్వులు దానం చెయ్యడం మీకు శుభాలను అందిస్తుంది. దాచుకున్న ప్రతిభ సరైన సమయంలో బయటకు వచ్చి పెద్ద మార్పులు తెస్తుంది. సహనం మీ బలం, దానిని కొనసాగించండి. నెమ్మదిగా వచ్చిన అవకాశాలను చిన్నగా అంచనా వేయకండి. అవే పెద్ద విజయాలకు దారి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చూపకండి. పని, విశ్రాంతి సమతుల్యం అవసరం. కొత్త అనుభవాలు, కొత్త నేర్చుకునే విషయాలను స్వీకరించండి.